మల్లు రవి గారు, డాక్టర్ మల్లు రవి గారు. ముఖ్యంగా ఈరోజు ఆనాడు మహనీయుడైన అంబేద్కర్ గారు చూపిన మార్గంలో నడిపి నడిపించడానికి మన సంఘాన్ని నిలబెట్టడంలో అంత కృషి చేసిన మహనీయులు మన మల్లు రవి గారు. అదేవిధముగా మన సెక్రటరీ జనరల్ మేడి రమేష్ గారు, అడిషనల్ జనరల్ జనరల్ సెక్రటరీ సోమ్లా నాయక్ గారు, మన అసోసియేట్ ప్రెసిడెంట్ నాంపల్లి గారు, మరి అడిషనల్ జనరల్ సెక్రటరీ శ్రీహరి గారు, మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి మరి ఆల్ కంపెనీస్ ప్రెసిడెంట్ సెక్రటరీలు, మన డైరీ కమిటీ చైర్మన్ మల్లేశం గారు, కో చైర్మన్స్ శివ అండ్ పాన్యా నాయక్ గారు, వీరందరికీ మరియు నా ముందు కూర్చున్నటువంటి నా బంధువర్గానికి, సోదరి సోదరిమణులకు, అదేవిధంగా ఇతర అసోసియేషన్ల వారికి, మరి మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ నా ధన్యవాదాలు, జై భీములు తెలుపుతున్నాను. మిత్రులారా, మరి గాలి, నీరు, ఆహారము ఎంత అవసరమో ఈరోజు మన కరెంటు కూడా అంతే అవసరమని ఈ ప్రపంచంలో మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రపంచంలో ఎలక్ట్రిసిటీ జరుగుతున్నటువంటి ఎలక్ట్రిసిటీలో మనము మరి ఉద్యోగంలో చేరినందుకు మనం అందరము గర్వించాలి. ఎందుకంటే పబ్లిక్ సెక్టార్లో ప్రతి విషయాలలో మనం ముందంజలో అందరికీ పరిచిత పరిచయస్తులంగా మెదిలి మనము ముందు వరుసలో నిలబడడానికి ఈ సంస్థ మనకు ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉంది. అదేవిధముగా ఈ డైరీ మరి ఇంత పెద్దగా ఆవిష్కరణ చేసుకోవడానికి ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు మరియు మరి మన రాష్ట్ర విద్యుత్ వినియోగదారులకు మరి వినియోగదారులకు వారికి కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఇంత పెద్ద పండుగ వాతావరణి వాతావరణం మనకి ఇచ్చినటువంటి వారికి మనం ఇరవై నాలుగు గంటలు మరి పని చేయుటకు సంసిద్ధులమై ఉండాలని ఈ సభ ఈ సభ నుండి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరి పంతొమ్మిది వందల మరి మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, మిత్రులందరూ చెప్పారు, వారు అన్నిటికీ ఏకీభవిస్తూ మరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి ఈ రోజు వరకు ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ మరి ఎన్నో మన మేనేజ్మెంట్కు ఎన్నో మెమరాండాలు ఇచ్చుకుంటూ ఈ రోజు నేటి వరకు మరి కొన్ని సమస్యల మీద ఇస్తున్నాం సార్. అవన్నిటి ఇప్పటి వరకు మమ్మల్ని గాలిలోనే అగాధంలోనే వాళ్ళు ఉంచారు సార్. అవన్నీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఈ సంఘాన్ని బలోత బలోపేతం ఎట్లా చేశారో, ఈ సంఘం నిర్వీర్యం కాకుండా కూడా ఇప్పుడు స్టేజ్ పై ఉన్నారు, మీరు ముందుండి నడిపించాలని కూడా మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మరి సభ తెలంగాణ సబార్డినేట్కు రూల్స్కు వ్యతిరేకంగా రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కులకు విరుద్ధంగా మరి ఎన్నో మరి గత ప్రభుత్వ పరి పాలనలో ఉన్నటువంటి మేనేజ్మెంటు మరి హక్కులకు విరుద్ధంగా మరి దొంగదారిన మరి తొమ్మిది వందల యాభై నాలుగు అని ఒక టీఓ నెంబర్ తీసుకొచ్చి మెరిట్ కమ్ సీనియారిటీని మాపై రుద్దడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. దాటిని అది గనుక సక్రమమైన రీతిలో ఉంటే అది ఏనాడో అమలు పరిచేవారు. వారు అన్యాయమైన రీతిలో ఉన్నారు కాబట్టి ఈ రోజు వరకు దాన్ని పెండింగ్ లో ఉంచి మా మీద భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. దాని మీద ఒకసారి మీరు గవర్నమెంట్ నుంచి మరి మీరు కూర్చొని దాని మీద చర్చించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ రోజు ఆ జీవోల ద్వారా మెరిట్ కమ్ సీనియారిటీ అంటే కింద చిన్న మరి డివిజన్ స్థాయి ఉద్యోగస్తుల మీద కూడా ఆ మెరిట్ కమ్ సీనియారిటీ అనేది మరి రుద్దుతున్నారు సార్. ఇదంతా ఎంత అన్యాయం అంటే మీరు గత గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇదే వేదిక మీద ఇరవై మూడు వేల మరి ఎంప్లాయీస్ ఆర్టిజన్స్ ను నేను పర్మనెంట్ చేస్తానని వాగ్దానం చేసి మోసం చేశారు. ఈ తెలంగాణ గవర్న ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ లో ఈ రాష్ట్ర కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే బలుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా మేము మేము చూసుకుంటాం సార్. ఆ దాన్ని కంపల్సరీ మీరు చేసే విధంగా ఈ ఆర్టిజన్ మిత్రులను కంపల్సరీ సబార్డినేట్ రూల్స్ వాళ్ళకు వర్తించే విధంగా మీరు దాన్ని సాల్వ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను సార్. మన ముందున్నది ఇంకా బాధాకరమైనది ఏంటంటే catch up rule, consequential seniority, వీటి మీద మరి ఎంత కుట్ర జరుగుతుందంటే ఈ దేశంలో ఈ దేశంలో కింది స్థాయి కోర్టు నుంచి పై స్థాయి కోర్టు వరకు లేనన్ని లేనన్ని కేసులు మన యొక్క ఆర్టికల్ కూర్చో ఆర్టికల్ పదహారు ఎఫ్ ఫోర్ ఏ బి మీద ఉన్నన్ని కేసులు దేని మీద కూడా లేవు. అంటే దీంట్లో రాజ్యాంగంలో మన హక్కుల కోసం బడ బడుగు బలహీన వర్గాల కోసం ఉంచినటువంటి హక్కులను మరి కాలరాచేందుకు ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు రాకుండా చేయడానికే ఎటు తిరిగి ఈ రిజర్వేషన్ అనేది బహుజనుల రిజర్వేషన్కు మరి వ్యతిరేకంగా వచ్చి అక్కడనే ఆగుతుంది. దీన్ని అందరూ గమనించి ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మనమందరము నేను అనే భావము లేకుండా మనము నాది ఇది కుల వర్గీకరణ లేకుండా ఇప్పటి వరకు ఎన్నో సంఘాలు విడది విడ విడిపోబడ్డాయి. కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు కలిసి ఉండి ఏకధాటిగా అన్ని సమస్యల మీద పోరాడి సాధించుకుంటూ ఈ గడ్డమ ఈ చౌరస్తా మీద ఎన్నో బిల్డింగులు పోయినా కూడా మన బిల్డింగ్ నిలబెట్టుకొని ఈ రోజు ఈ రోజు మీటింగ్ ను జరుపుకుంటున్నాం. ఈ రోజు ఒకనాడు తెలంగాణ చౌరస్తా అందరూ దీన్ని ఈ రోజు మన మహానీయుని ఫోటోను పెట్టుకొని ఇది అంబేద్కర్ చౌరస్తాగా మార్చుకుందాం దీన్ని. ఈ దిశగా మన ప్రయత్నాలు ఉన్నాయి. ఎంప్లాయీస్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనమందరం కలిసికట్టుగా ప్రతి హక్కును ప్రతి ప్రతి విషయంలో సాధించుకొని మెరుగు మెరుగుపరచుకోవాలని మన భావి తరాలకు మనం ఒక దశానిర్దేశంగా పనిచేయాలని స్వార్థం లేకుండా మనకు ఉన్నాము ఎంప్లాయీస్ మరి.